కాసేపట్లో ఆర్టీసీ కార్మిక సంఘాలతో తెలంగాణ సర్కార్ చర్చలు జరపనుంది. కార్మిక సంఘాల జేఏసీ నేతలతో పాటు చర్చల్లో ఎమ్మెల్యే సాంబశివరావు పాల్గొనున్నారు. కాసేపట్లో తెలంగాణ సెక్రటేరియట్లో చర్చలు ప్రారంభం కానున్నాయి. సమ్మె వద్దంటూ కార్మికులకు సూచించిన తెలంగాణ సర్కార్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆర్టీసీపై అదనపు భారం వద్దంటూ బుజ్జగిస్తోంది. మరోవైపు కార్మికుల డిమాండ్లకు ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటే ఆర్టీసీపై పడే భారం ఎంత అనే లెక్కలపై సర్కార్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఆర్టీసీ కార్మిక సంఘాలతో తెలంగాణ సర్కార్ మరికాసేపట్లో చర్చలు ప్రారంభించనుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు.
మరి కాసేపట్లో సచివాలయంలో ఆ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ నేతలతో చర్చలు జరపనున్నారు. జేఏసీ నేతలు అంటే దాదాపు 4 నెలలుగా ఆర్టీసీ సమ్మెకు, ఆర్టీసీ కార్మికుల సమ్మెకు పిలుపునిస్తూ వచ్చారు. అయితే నిన్నటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆర్టీసీ కార్మికుల సమస్యలపై ఎలాంటి స్పందన కూడా ఆ ప్రభుత్వం నుంచి రాలేదు. అయితే తాజాగా ఈరోజు అర్ధరాత్రి నుంచి ఆర్టీసీ కార్మికులు సమ్మెకు రెడీ అనే స్పష్టమైన సంకేతాలు ఇవ్వడంతో ప్రభుత్వం ఈరోజు దిగివచ్చిందని చెప్పుకోవచ్చు. ఆర్టీసీ కార్మిక సంఘాల నేతలతో చర్చలు జరిపేందుకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చర్చలు మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయమే పొన్నం ప్రభాకర్ నివాసంలో ఆర్టీసీ అంటే కార్మిక కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగానికి అనుబంధ సంఘమైన ఐఎన్టీయూసీకి చెందిన పలువురు నేతలు పొన్నం ప్రభాకర్ను కలిశారు. ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చారు. అయితే మంత్రి కూడా ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగానే ఉంటుందని హామీ ఇస్తూనే ఆర్టీసీ ఇప్పుడిప్పుడే గాడిన పడుతుంది, సమ్మె వద్దంటూ బుజ్జగించే ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఐఎన్టీయూసీతో పాటు ఇతర కార్మిక సంఘాలు కూడా సమ్మెకు పిలుపునివ్వడంతో 11 గంటలకు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో కార్మిక సంఘాల జేఏసీ నేతలంతా కూడా సచివాలయానికి రానున్నారు. ఈ సందర్భంగా రవాణా శాఖ మంత్రితో చర్చలు జరపనున్నారు. ప్రధానంగా ప్రభుత్వంలో ఆర్టీసీని విలీనం చేస్తూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి ఈ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఆర్టీసీ కార్మిక సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. వెంటనే ప్రభుత్వంలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకోవాలన్న డిమాండ్తో పాటు పలు డిఏలు, ఏరియర్స్ కూడా తమకు రావాల్సి ఉంది. దీనిపై కూడా ప్రభుత్వం వెంటనే సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలన్న డిమాండ్ను ఆర్టీసీ కార్మిక సంఘాలు చేస్తున్నాయి. కారుణ్య నియామకాలు, ఇతరత్ర ఆర్థికపరమైన అంశాలతో సంబంధం లేకుండా పరిష్కరించే సమస్యలు కూడా ఎన్నో ఉన్నాయని వాటి గురించి కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. అయితే ఈరోజు చర్చల్లో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ కార్మిక సంఘాలతో ఎలాంటి హామీలు ఇస్తారు, ఆర్టీసీ కార్మిక సంఘాలు మంత్రితో చర్చల సందర్భంగా ప్రభుత్వం దారికి వస్తాయా, సమ్మెను విరమించుకుంటాయా అన్నది మాత్రం ఒక ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. ఈరోజు అర్ధరాత్రి నుంచి కార్మిక సంఘాలు సమ్మెకు రెడీ అన్నట్టు ఏర్పాట్లు చేసుకోవడంతో ఈరోజు జరిగే చర్చల ద్వారా ఈ సమ్మె ఇప్పుడు ఉంటుందా, అంటే కార్మిక సంఘాల సమ్మెను ఉపసంహరించుకుంటాయా అన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. బలరాం,
శ్రీకాంత్, అంటే ఆర్టీసీ కార్మిక సంఘాలు ప్రభుత్వం ముందు ఎన్ని డిమాండ్లు ఉంచే అవకాశం ఉంది? ప్రభుత్వం ఎంతవరకు ఎన్ని డిమాండ్లకు సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది? దీనికి సంబంధించి ఏమైనా అంచనాలు ఉన్నాయా?
అంటే ఆర్టీసీ కార్మిక సంఘాలు చేసి దాదాపు 20కి పైగా సమస్యలను ప్రభుత్వం ముందు ఇప్పటికే ఉంచింది. ప్రధానంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడంతో పాటు ఆర్టీసీకి కార్మికులకు ఇచ్చిన ఏరియర్స్ అంటే ఇవ్వాల్సి ఉన్న ఏరియర్స్ కానీ డిఏకి సంబంధించిన అంశాలను ప్రధానంగా కార్మిక సంఘాల నేతలు ప్రస్తావిస్తున్నారు. వీటితో పాటు ఆర్థిక పరమైన అంశాలతో సంబంధం లేని సమస్యలను కూడా, అంటే అధికంగా డ్యూటీ విధులు నిర్వహించడం, అధిక గంటలు పనిచేయడం, ఈ కారుణ్య నియామకాలు, ఇతరత్ర సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి ఆర్టీసీ కార్మిక సంఘాలు తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమస్యలు అంటే ప్రభుత్వం కూడా ఆర్థిక పరంగా ప్రభుత్వంపై ఎలాంటి భారం లేకుండా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం కూడా రెడీగానే ఉంది. ఆర్థికపరమైన అంశాల విషయానికి వస్తే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా కార్మికులకు సహాయం చేయడం ఇబ్బందికరమైన అంశంగానే ప్రభుత్వం అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. దీంతో ఆర్థికపరమైన సమస్యలు ఏవి ఈ చర్చల్లో ముందడుగు అంటే పురోగతి కనిపించే అవకాశం లేదు. మిగతా అంశాలపై మాత్రం ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉంటుంది. అయితే కార్మిక సంఘాలు అన్ని సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ విధిస్తారా, లేదంటే ప్రభుత్వం నచ్చజెప్పే అంశాలకు ఓకే అంటారా అన్నది మాత్రం ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. ఆ కార్మిక సంఘాల జేఏసీ నేతలు ప్రభుత్వం చర్చల సందర్భంగా తమ సమస్యలు అంటే ఆర్థికంగా ముడిపడి లేని అంశాల సమస్యలు పరిష్కరించేందుకు నిర్ణీత గడువు విధిస్తే సానుకూలంగానే స్పందించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
Okay,
ఇప్పటి వరకు ప్రభుత్వంతో ఇప్పుడు చర్చలు జరగకపోవడం, తాజాగా మొదటిసారి చర్చలు జరుగుతుండటంతో ప్రభుత్వం కూడా ఆర్టీసీ కార్మికులపై సానుకూలంగానే ఉందన్న సంకేతాలు ఇస్తుంది. ఈ నేపథ్యంలో చర్చలపై మాత్రం ఒక ఉత్కంఠ రేగుతా ఉంది. Balaram.
right, thank you Srikanth.